బాగా చేద్దాం అందరం. ఏమా, ఎందుకంటే మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు సీఎం గారు ఆలోచన ఏంటంటే కాన్స్టిట్యున్సీ, డిస్ట్రిక్ట్, స్టేట్ గ్రోత్ చూపించాలి మనం. ఇక్కడ ఏం అవకాశాలు ఉన్నాయి గ్రోత్ చూపించడానికి? ఇక్కడ ఏమైనా ఎంప్లాయ్మెంట్ చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఇప్పుడు ఉన్న వాళ్ళకి హ్యాండీక్రాఫ్ట్స్, ఇప్పుడు వినాయకుడు బొమ్మలు చేస్తున్నారు, ఇంకా వాళ్ళకి ఏమైనా టెక్నాలజీ మనం ఏమి ఇస్తే బాగుంటుంది, స్కిల్స్ స్కిల్స్ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వినాయకుడు వినాయక చవితి అప్పుడే బొమ్మలు చేస్తారు. అలా కాకుండా సంవత్సరం అంతా వాళ్ళు చేసుకోవాలంటే మనం ఏం చేయొచ్చు అనేది ఇలాంటివి కొన్ని ఐడెంటిఫై చేయాలి మనం. చేసి వాళ్ళ స్కిల్ స్కిల్స్ కూడా ఇచ్చి చేస్తే వాళ్ళ జీవన స్థితిగతులు పెరుగుతాయి, ఆటోమేటిక్గా మన జీడిపి అన్నీ కూడా పెరుగుతాయి. అలాగే మన కాన్స్టిట్యున్సీ కూడా అందుకని మ్యాపింగ్ చేసుకోవాలి. ఇది డెవలప్మెంట్ వెల్ఫేరే ఒకటే కాదు, ఈ వాళ్ళని ఆర్థికంగా బలోపేతం కావాలి. దానికోసం ఈ బంగారు కుటుంబాలు అనేది దానికోసం వాళ్ళకి దత్తత తీసుకుని వాళ్ళకి సపోర్ట్ చేసి గైడ్ చేయటానికి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అందరూ కొంతమంది ఏదైనా పెట్టుకోవాలి, యూనిట్ పెట్టుకోవాలంటే ఎంఎస్ఎంఈ స్కీమ్స్ పెట్టుకోవచ్చు. అట్లా మనం ట్రైనింగ్స్ ఇవ్వాలి. దానికోసం ఇదంతా మనం చేసేది. మీ దాంట్లో అగ్రికల్చర్ వస్తుంది, హార్టికల్చర్ ఏమైనా ఉందా చూడండి. అలా ఏం చేస్తే బాగుంటుందో, వేకెంట్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా మనం మగ్గం పని అందరం కష్టపడి చేద్దాం.
ఒకసారి ఇన్ఛార్జీలు కూడా చెప్పాలి సార్.
ఆదివారం ఇబ్బంది పెట్టామా?
పీ పోలింగ్ సైడ్ ఇన్ఛార్జీలు ఒకసారి
అదే చెప్తున్నా, మా వాళ్ళందరూ కూడా రేపు రమ్మన్నాము.
వస్తున్నారు, మనం చెప్పేసి
రేపు సాయంత్రం మధ్యాహ్నం మీటింగ్ ఉంది, దాంట్లో వీళ్ళని కోఆర్డినేట్ చేసి వీళ్ళందరూ కలిసి ఐడెంటిఫై చేయాలి. కూర్చుని మీరందరూ కూర్చుని ఎవరున్నారు ఇక్కడ ఉన్న జీవీజీ వాళ్ళు ఉంటారు ఈ పక్కన, ఆ గోల్డ్ కవరింగ్ వాళ్ళని పట్టుకుంటాం, ఎంతమంది మీరు దత్తత తీసుకుంటారో అడుగుతాం. మా సింగ్ గారు ఉన్నారు, ఆయన పది మందిని తీసుకోగలరు. అట్లా మనం కొంతమందిని ఐడెంటిఫై చేస్తాం. చేసి అట్లా
వాళ్ళ కోఆపరేషన్ లేకుండా మన వాళ్ళు చేయలేకపోతున్నారు.
ఎవరెవరు ఉన్నారో పిక్ చేసుకుని ఒక ఇద్దరు ముగ్గురునన్నా చేయలేరా అని అడుగుతాం. ఇప్పుడు కొంతమంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఎంతో కొంత చేయాలని సర్వీస్ చేయాలని మోటివ్ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మనం ఐడెంటిఫై చేసుకున్నాం. రే అందుకని రేపు రెండో రేపు రెండు గంటలకు పెట్టాం మీటింగ్. అందుకని ఒకసారి అవగాహన కోసం ముందు అడ్మిన్స్తోనే వీళ్ళతో పెడదాము, తర్వాత మళ్ళీ పెడతామని చెప్పి అన్నాను. అందరినీ పిలిస్తే వెయ్యి మంది దాటేటట్టున్నారు. వెయ్యి మంది దాటితే అది ఒక పబ్లిక్ మీటింగ్ అవుతుంది తప్ప
సోలార్ పెట్టుకుంటామని నాకు తిరిగాను కదా.
గవర్నమెంట్ రెండు యూనిట్ల వరకు మనం సబ్సిడీ ఇస్తారు. ఎస్సీస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, బీసీస్కి అయితే డెబ్బై ఎనిమిది వేలు ఎంత ఇస్తారు సబ్సిడీ, మిగతాది
లక్ష పదివేలు పెట్టుకోవాలి.
అట్లా మనం చూసుకుంటే అవి కూడా అలాంటివన్నీ ఏది చేయొచ్చు ఎలా చేయొచ్చు అనేది మనం ప్లాన్ చేస్తాం.
మనమే చెప్తున్నాం.
ఉమ్.
సార్ అది కొన్ని ఎండే రోడ్లు మూడు క్లోజ్ చేసేస్తున్నారు సార్. ఏ వెహికల్ కూడా వెళ్తారు బడ్డాపురం వెళ్తాకి మూడు రోడ్లు ఉన్నాయి సార్.
ఎక్కడికి ఎవరు మూసేస్తున్నారు?
కన్స్ట్రక్షన్ సార్, ఆ పక్క ఈ పక్క కన్స్ట్రక్షన్ బళ్ళు కడుతున్నారు. ఏదైనా వెహికల్ వెళ్ళాలంటే కష్టం. సార్కి చెప్పాను, టీపీఓ గారికి ఒక రెండు నెలల ముందు చెప్పారు. ఇప్పుడు వరకు ఎవరు రాలేదు.
శానిటేషన్ ఎవరు ఇక్కడ చూసేది ఈ డివిజన్లో?
ఆర్టీఏ ఆఫీసర్కి
మీరే చూడండి, చూసి రోడ్ల వెంబట డ్రైనేజ్ పూడిపోతున్నాయి, లేదా అక్కడ నాడు చెప్పారు కంప్లీట్ ఒకటి డ్రైనేజ్ మీద రాళ్ళు వేసేసారు, డ్రైన్ తీయటానికి లేక అదంతా ఇది మురుగైపోతుంది. మ్యాన్ హోల్స్ పెట్టుకోమనండి, మూస్తే మూసుకోమనండి, కానీ అక్కడక్కడ మ్యాన్ హోల్స్ పెడితే మన వాళ్ళు చూసుకుంటా ఉంటే తెలుస్తుంది. అట్లాగే ఇప్పుడు రోడ్ల మీద వేసినప్పుడు అవి కూడా చెప్పండి.
సార్ ఆక్రమణ సార్, ఆక్రమించేశారు.
ఉమ్, అందరూ ఉమ్,
రోడ్డు పెద్ద రోడ్లు ఎప్పుడు చేశారు, ఇటు బండి ఇటు బండి పెడితే వెహికల్ వెళ్ళాలంటే లేదు సార్.
బాబు హరిప్రసాద్ డోర్లేని
బడ్డాపురంలోకి వెళ్తాయి మూడు రోడ్లు సార్.
ఉమ్.
ఆర్టీ ఆఫీసర్ ఒకటి
ఇక్కడ ఇక్కడ ప్లానింగ్ వాళ్ళు చూస్తారా? డివిజన్లో ప్లానింగ్ వాళ్ళు చూస్తారా? చూసుకోండి అది.
మీరేనా? ఓకే, నేను చెప్తాను మీకు.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ బ- పందిరేసేస్తారు, మొన్న ఏమో అవన్నీ పీకేసాం, ఇప్పుడు పందిరేసేస్తారు.
ఇందాక వెళ్ళాను
ఇందాక చెప్పాము అదే.
ఉమ్.
శేఖర్ గారు చెప్పారు.
ఏ శేఖరు?
ఏ శాఖ చెప్పారు? ఏ శాఖ చెప్పారు?
కుదరదు,
ఏ శాఖ చెప్పారు?
అది పర్లేదు, ఏ శాఖ
ఏ శాఖలు? ఆ, శాఖ చెప్పారండి.
టీడీపీ ఇన్ఛార్జా?
ఈ శాఖలో ఉన్నాడు, ఆ శాఖలో ఉన్నాడు.
ఎవరు?
ఎవ్వరు చెప్పినా సమస్య లేదు, నేను చెప్పినా కూడా సమస్య లేదు, కమిషనర్ గారిని అడగండి అంతే.
ఆగండి, పోలీస్ శాఖ.
అర్థమైందా?
ఏమండి, పీకేశారు, మళ్ళీ వేశారు.
ఎవరు చెప్పినా లెక్క చేసే పని లేదు. మీరు మేము అక్కడ ఒక మంచి ఆలోచనతో తీసాం,
డీజిల్ చేయాలా?
చూస్తారు అవన్నీ ఏం చేయాలో ఒకసారి ప్లాన్ చేయండి.
మామూలు డ్రైనేజ్ కొత్త డ్రైనేజ్
ఆ రోడ్డు రైజింగ్ చేయాలి sir. Forty metres road raising చేయాలి.
Road raising raising
అసలు ఆ డ్రైన్ లేవు సార్.
అది కరెక్ట్గా అంగన్వాడీ ముందు వరకు.
అది అక్కడ పల్లం అయిపోయింది సార్. ఒక ఫార్టీ మీటర్స్ రోడ్ రైజింగ్ చేస్తే సార్.
అక్కడ అంగన్వాడీ ఉంది సార్.
ఆ రోడ్డుకి ఆ రోడ్డుకి అటాచ్ చేయాలి.
road raising
అలాంటి గ్యాప్లు చూసుకోండి, గ్యాప్లు ఏమున్నాయో ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆక్రమణల మటుకి ప్రోత్సహించొద్దు. సొందుల్లో ఇప్పుడు ఏం ముట్టుకోం కానీ సొందులో కూడా వేయొద్దని చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి తీయొద్దు కానీ మెయిన్ రోడ్స్ అన్ని కూడా ఎక్కడ వేయటానికి వీల్లేదు. ఎవరు మీ మొహమాట పడొద్దు అనుకుంటే మీరు కమిషనర్ గారికి చెప్పండి. మ- మన మీ
అట్లా మామూలు.